ఇక్కడ దమ్ము శ్రీజ గారు ఎలిమినేట్ అయిన విధానం అయితే గనక అన్ఫెయిర్ అన్నట్టుగా నాకైతే అనిపించింది. ఏంటంటే గనక ఈ రోజు దమ్ము శ్రీజని అలాగే సుమన్ అన్నని ఇద్దరిని కూడా డేంజర్ జోన్లో నుంచోబెట్టారట. సో ఇందులో ఎవరో ఒకరు ఒకరు వెళ్ళిపోతారు అన్నట్టుగా నాగార్జున గారు చెప్పడం జరిగింది. కానీ అది నా చేతిలో లేదు, Wild cards ద్వారా హౌస్లోకి ఎవరైతే ఎంటర్ అయ్యారో వాళ్ళ చేతిలో ఉన్నది అన్నట్టుగా నాగార్జున గారు చెప్పారట. సో దీని దీని ప్రకారం ఏంటంటే కనుక Wild cards ఆరుగురు అయితే రావడం జరిగింది. దీంట్లో ఇద్దరైతే మాత్రమే దమ్ము శ్రీజ గారికి అయితే సపోర్ట్ చేయడం జరిగింది. మిగతా నలుగురు సుమనన్నకైతే సపోర్ట్ చేశారట. అంటే ఈ హౌస్లో సుమనన్న ఉండాలి, దమ్ము శ్రీజ వెళ్ళిపోవాలి అన్నట్టుగానే ఈ వైల్డ్ కార్డ్ ద్వారా జరిగిందట. సో ఈ ప్రక్రియ ద్వారా రెండు ఓట్లు పడిన దమ్ము శ్రీజ గారిని హౌస్ నుంచి ఎలిమినేట్ చేయడం జరిగిందట. సో ప్రేక్షకులు వేసిన ఓటు ప్రకారం ఎలిమినేషన్ జరుగుంటే బాగుండు కానీ సో ఇక్కడ వైల్డ్ కార్డ్ చేతిలో పెట్టి దమ్ము శ్రీజని ఎలిమినేట్ చేయడం అయితే మాత్రం అన్ఫెయిర్గా ఉందని నాకైతే అనిపించింది. సో మీకేమనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. సో దమ్ము శ్రీజ మళ్ళీ రీ ఎంట్రీ అయితే బాగుంటుందా అన్న వాళ్ళు కూడా కింద అయితే కామెంట్ చేయండి. సో దమ్ము శ్రీజ అయితే మాత్రం ఎలిమినేట్ అయిపోయి హౌస్ నుంచి బయటకు అయితే వచ్చేసారనమాట.